నమస్కారం, SR7TV news channel కి స్వాగతం. ప్రజలు కోరకుండానే వరాలు ఇచ్చే వరప్రదాత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో గురువారం రోజున మండల అధ్యక్షుడు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన పెన్షన్ల పెంపు మరియు నూతన పెన్షన్లు కొత్తగా ఆరోగ్యశ్రీ పరిమితిని 25 లక్షల రూపాయలకు పెంచిన ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మరియు రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, పేదల పట్ల ఆపద్బాంధవుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. గురువారం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో కొత్తగా ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచిన ఆరోగ్యశ్రీ కార్డులు, పెన్షన్ల పెంపు, నూతనంగా మంజూరు చేసిన పెన్షన్లు లబ్ధిదారులకు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి, మండల అధ్యక్షులు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, మండలంలోని పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయాల సిబ్బంది, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
మీ మాదిరి ఎదో పనులు చేసేటువంటి క్యారెక్టర్ కాదు. ప్రజలు మద్దతు రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం, చిత్తశుద్ధితో రాజకీయాలు చేసాం. ప్రజాసేవే ధ్యేయంగా, నిజాయితీ శ్వాసగా బతికేటువంటి వాళ్ళం. జెండా పుట్టింది మన చేతుల పైన పుట్టినటువంటి జెండా, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఊపిరి ఉన్నంత వరకు, శ్వాస ఉన్నంత వరకు మనం ఎవరితో ఉంటాం? జగన్మోహన్ రెడ్డితో ఉంటాం. కానీ ఇంకొక నీచులు నికృష్టులు మాట్లాడే విధంగా వీళ్ళ మాదిరి రోజు ఒక పార్టీ మారేటువంటి గుణం మంది కాదు. పుట్టినప్పటి నుంచి ఒకటే పార్టీలో ఉంటాం, సచ్చేంత వరకు ఒకటే పార్టీలో ఉంటాం. ఎవరు మన నాయకుడు? జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ఇటువంటి నీచులు వార్తలు రాస్తే నేను ప్రెస్ మీట్ పెట్టి ఖండించాలంట. వారి తిక్కన కొడకల్లారా, ప్రజల మధ్యన మాట్లాడతాను కానీ నేనే ఖండించేది ఎదవల్లారా. మనము ఒకటే దారి మంది. అదేది? ఏ దారి? జగన్మోహన్ రెడ్డి దారి. ఏ దారమ్మా? జగన్మోహన్ రెడ్డి దారి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాలు ప్రపంచంలో ఏ ఒక్కరూ చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కరోనా వస్తే అందరూ దాక్కున్నారు. కరోనా వస్తే రాయచోట్ల కరోనా హాస్పిటల్ పెట్టించి ఇద్దరు ఉన్న ఆడ కరోనా పేషెంట్లతో పాటు ఉన్నాం మేము, భార్య బిడ్డలను వదిలి. చాలా మంది అన్నారు, అయ్యా నువ్వెందుకు పోతావు ఇల్లు వదిలి అని చెప్పి. భయపడలా నేను. నాయకులు అన్నప్పుడు ఎన్నికలప్పుడు కాదు, మిగతా సమయాల్లో కూడా పని చేయాలి. ఇదే కరోనా వచ్చి అందరూ దాముకుంటే ఏ ఒక్కరు బయటకు రాని పరిస్థితుల్లో ఆనందం అందిస్తే ఏదో మా జీవితాలు బాగుపడతాయంటే సొంత 30 లక్షలు పెట్టి ఇంటింటి ఆనందం పంపించిన వీళ్ళంతా పనికినారా? అప్పుడు ఓట్లు అడిగేవాళ్ళు ఎక్కడున్నారు వీళ్ళంతా?
ఇప్పుడు వస్తున్నారు బయలుదేరి, మాకు ఓటేయండి, అట్టేయండి, ఇట్టేయండి అని చెప్పి. ఎప్పుడు కూడా ప్రజాసేవే ధ్యాసగా ఎన్నికలప్పుడే కాకుండా మిగిలిన సమయాలలో కూడా రాజకీయాలు చేస్తూ ప్రజాసేవే ముఖ్యంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ రోజు చుక్కల భూముల విషయాలలో కానీ, అసైన్మెంట్ విషయంలో కానీ, 20 సంవత్సరాలు దాటినటువంటి పట్టాల పైన రెగ్యులరైజేషన్ చేసే విషయాలలో కానీ అనేక అంశాలలో మన నాయకుడు మంచి చేస్తున్నాడు. కాబట్టి అందరూ ఆలోచన చేయాలి. వచ్చిన ప్రతి వాలంటీర్ను హృదయపూర్వకంగా కోరుతున్న తల్లి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే 3000 పెన్షన్ ప్రతి ఇంటికాడ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉత్తరం ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన వీడియో చూపించి అవాతాతకి ఇవ్వండి. ఇక్కడికి వచ్చిన ప్రతి అవాతాత అక్క చెల్లెళ్ళు 3000 పెన్షన్ తీసుకొని సంతోషంగా ఇంటికి పోవాలని చెప్పి కోరుకుంటున్నారు తల్లి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఇవ్వండి. ప్రతి నెల 1వ తేదీ, అంతకుముందు పెన్షన్ ఇవ్వాలంటే చెట్టు కింద కూర్చొని పరిగెత్తాలా, ఆడిస్తారా, బడికాడికి రండి, అంత ఆడుండండి ఏడుండండి అనేవాళ్ళు. ఇప్పుడు తెల్లారక ముందే 1వ తేదీ ఇచ్చేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి నాయకుని కోల్పోతే మనకు నష్టం, ప్రజలకు నష్టం, నాయకులకు కాదు ప్రజలకు నష్టం. ఎందుకంటే చెప్పింది చెప్పినట్టుగా ప్రతి పథకం అమలు చేసే విషయాలలో గొప్ప వ్యక్తి అమ్మ. లంచాలు తీసుకోనీయకుండా వాలంటీర్లను పెట్టి మీరు ఆఫీసు చుట్టూ తిరగకుండా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మన కోసం ఆలోచన చేసే వ్యక్తి కాబట్టి ఆయనకు తోడుగా ఉందాం. మనకు మంచి జరగాలంటే జగన్మోహన్ గారికి తోడుగా ఉందాం. ఉంటారన్నా? ఉంటారా స్వామి? ఇది మా అవ్వ గట్టిగా చెప్పలేదే, చెప్తానవా? ఇట్లనే చేస్తాడు తల్లి. ఈ నాయకుడు చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తాడు. ఎన్నికలు ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయినాక ఒక మాట చెప్పేటువంటి రాజకీయ నాయకుడు కాదవా. అందుకే ఇప్పుడు చెప్పాడు కదా, ఒక మనిషికి ఈ 4.5 సంవత్సరాలలో ఎంత మేలు జరిగిందో అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా ఏమంటున్నాడంటే మీటింగ్లలో, అవ్వ తాత అక్క చెల్లి అన్న తమ్ముడు.